Telangana వ్యాప్తంగా మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఎలాంటి ఘటనలు జరగకుండా తగిన ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ సృజని తెలిపారు. కొన్ని గ్రామాల ఎన్నికలు బహిష్కరించాయని అది మంచి పద్ధతి కాదన్నారామె. గతంతో పోల్చుకుంటే పోలింగ్ శాతం పెరిగిందని అంటున్న పంచాయతీరాజ్ కమిషనర్ సృజనితో మా bureau chief Shekhar face to face.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ సర్పంచ్ ఎన్నికలు మొదటి విడత ఎన్నికలు ప్రారంభమైన నేపథ్యంలో మొత్తానికి Telangana రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యాలయం నుంచి ఎప్పటికప్పుడు వెబ్కాస్టింగ్ ద్వారా ఇతరత్ర పోలింగ్ సరళిపైన పరిశీలిస్తున్న నేపథ్యంలో పంచాయతీరాజ్ కమిషనర్ సృజన మేడంతో ఉన్నాము. తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంది ఏంటని. మేడం నమస్తే, చెప్పండి మేడం, రాష్ట్రంలో తొలి విడత పోలింగ్ సరళి ఎలా కొనసాగుతుంది? ఎప్పటికప్పుడు మీరు ఇక్కడ నుంచి వాచ్ చేస్తున్నారు, ఎలా ఉంది?
అవునండి. ఈరోజు మొదటి దశ పోలింగ్లో భాగంగా 3800 పైచిలుకు జీపీస్లో ఈరోజు పోలింగ్ జరుగుతోందండి. కెమెరాస్లో కూడా 1 గంట దాటిన తర్వాత దాటింది కాబట్టి కొన్ని దగ్గర ఓటింగ్ కూడా కంప్లీట్ అయ్యి బాక్సులు సీలింగ్ కూడా చేస్తున్నారు. 11 గంటల వరకు అయితే 50 నుంచి 60% మధ్యలో యావరేజ్ 52% లో నమోదైంది. ఇప్పుడు 1 గంట రిపోర్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతో మనకి పూర్తిగా పోలింగ్ ఎంత జరుగుతుంది అనేది అవగాహన వస్తుంది. బట్ ఎంతైనా చాలా ఉత్సాహంగా ఓటర్లందరూ పొద్దున్న నుంచి కూడా మనకు లైన్స్లో కనిపించారు. ఇంతకు ముందు కంటే గతంలో కంటే ఎక్కువ పోలింగ్ శాతం నమోదవుతుందని ఆశిస్తున్నామండి.
అంటే మీరు మార్నింగ్ నుంచి వెబ్ కాస్టింగ్ ద్వారా ఇక్కడ ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తున్న నేపథ్యంలో ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి ఘటనలు కానీ జరిగిన చిన్న అక్కడక్కడ ఘటనలు జరిగాయని తెలుస్తున్నది, దీన్ని ఎలా మీ దృష్టికి ఏమొచ్చింది?
ఇప్పుడు వెబ్కాస్టింగ్ కూడా మేము అన్ని సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్స్ అని ఏవైతే రిపోర్ట్ అవ్వబడ్డాయో వాటినే పెట్టుకొని చూస్తున్నాము. వాటిల్లో ఏంటంటే మనం ఆల్రెడీ అవి సమస్యాత్మకమైన గుర్తించాం. అంటే అక్కడ ఏమైనా క్రౌడింగ్ అవ్వచ్చు, గొడవలు అవ్వచ్చు, ఆర్ పోలింగ్ ప్రశాంతమైన వాతావరణంలో జరగకపోవచ్చు అని అనుమానం ఉండే పోలింగ్ స్టేషన్స్ని మనం ఇక్కడ పెట్టుకొని చూడడం జరుగుతోంది. పొద్దుటి నుంచి వాటిని క్షుణ్ణంగా పరిశీలించేయటం, లైన్ బాగానే సఖ్యంగా వెళ్తుందా, లైన్ క్రౌడింగ్ అవ్వట్లేదు కదా, ఎవరన్నా ఆపట్లేదు కదా, ఎక్కువ టైం పట్టట్లేదు కదా, అలాంటివన్నీ చూసి ఎక్కడైనా అట్లాంటివి జరిగితే వాళ్ళకి సూచనలు ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు ఎక్కడ డిస్రప్షన్, పోలింగ్ ఆపేసే విధంగా ఎక్కడ ఏ పోలింగ్ స్టేషన్లోనూ కూడా జరగలేదు. అక్కడక్కడ కంప్లైంట్స్ నా ఓటు ఉందని లేదని ఏదైతే జనరలీ జనరల్ ఎలక్షన్స్లో జరుగుతుంటాయో అట్లాంటి కంప్లైంట్ దాన్ని ఇండివిజువల్గా అక్కడ ఉండే presiding officer, returning officer resolve చేసే స్థాయిలోనే ఉంది తప్ప పోలింగ్ ఆపేసే స్థాయిలో, మమ్మల్ని పోలింగ్ చేయనివ్వట్లేదనే స్థాయిలో, డిస్రప్షన్ అయిపోయే స్థాయిలో, లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయ్యే స్థాయిలో మాత్రం ఇప్పటివరకు ఎక్కడా జరగలేదండి.
మేడం, పంచాయతీరాజ్ కమిషనర్గా మీరు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కేంద్రాల దగ్గర నామినేషన్ల ప్రక్రియను కూడా కొన్ని గ్రామాలు బహిష్కరించాయి. అలాంటి వాటిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ముందు ఎలా దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు?
అంటే యునానిమస్ అవ్వటం వేరండి, నామినేషన్ కూడా బహిష్కరించడం అంటే ఇప్పుడు 2-3 కారణాలుగా, అంటే అది ప్రజాస్వామికమైన వ్యవస్థ కాదు. ప్రజాస్వామ్యంలో మనం ప్రజల్ని ఎన్నుకోమనే అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని ఎన్నుకోవడం మన బాధ్యత. దాన్ని బహిష్కరించిన దానివల్ల ఎవరికి ఉపయోగం జరగదు, గ్రామానికి అసలు ఉపయోగం జరగదు. అండ్ ఎందుకని బహిష్కరిస్తారు? రిజర్వేషన్లు నాకు నచ్చినట్టుగా రాకపోయినంత మాత్రాన ఎన్నికలు జరగకపోవటం, రూల్ ప్రకారం జరుగుతుందా లేదా అనేది ఎవరైనా కోర్టుకెళ్ళి తెచ్చుకోవచ్చు. చాలా కోర్టులకి వెళ్తున్నారు, అక్కడ జరుగుతుంది. మాకు అసలు ఏది కూడా ఎలక్షన్ ఆపమని అసలు హార్డ్లీ ఎనీ వచ్చినాయి. సో ఏమన్నా ఇబ్బంది ఉంటే మనం రిప్రజెంట్ చేయాలి, మా దగ్గర అవ్వట్లేదంటే కోర్ట్స్లో చేయాలి, అలా చేయాలి తప్ప బహిష్కరించిన దానివల్ల ప్రజాస్వామ్యాన్ని మనం నిలబెట్టిన వాళ్ళం అవ్వం అనేది మాత్రమే నేను అనుకుంటున్నాను.
మేడం, ఒక పంచాయతీరాజ్ కమిషనర్గా ఉన్నారు. మనకు పంచాయతీరాజ్ వ్యవస్థలో చాలా గత కొద్ది కాలంగా పెండింగ్లో ఉండడం వల్ల ఈ సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, మొత్తానికి కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్స్ నిధులన్నీ పెండింగ్లో ఉన్నాయి. దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వం తరపున మీరు కమిషనర్గా ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు? దాన్ని
ఇప్పుడు ఎలక్షన్స్ చేస్తున్నాం కాబట్టి ఇప్పటి వరకు కూడా 15th finance commission grants మనకు ఎలక్షన్స్ జరగలేదని, ఎలక్టెడ్ బాడీస్ లేవు అనే కారణంగా రాలేదు. ఇప్పుడు చేస్తున్నాము. ఈ నోటిఫికేషన్స్ అవన్నీ కూడా వారందరికీ మేము రిపోర్ట్ చేయడం జరిగింది. ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే వాళ్ళు కూడా నిధులు విడుదల చేస్తామని వారు కూడా చెప్పడం జరిగిందండి.
పంచాయతీరాజ్ కమిషనర్గా ఏమైనా సాంకేతిక విప్లవం, సాంకేతిక పాలన ఆపరేషన్ తెలంగాణలో ఈ ఎలక్షన్ తర్వాత మీరు అలాంటి ఆలోచన ఏమైనా?
అంటే అందరూ సర్పంచులు అందరూ వచ్చిన తర్వాత కూడా గ్రామాల్ని ఒక మంచి ప్లాన్ వేసుకొని విలేజ్ డెవలప్మెంట్ ప్లాన్ అని ఒక సైంటిఫిక్ మేనర్లో ఈ విలేజ్కి ఏం అవసరం, మనకి ఎంత నిధులు ఉన్నాయి, దాన్ని బేరీ చేసుకొని ఈ సంవత్సరం ఏమి చేయాలి, వచ్చే సంవత్సరం ఏమి చేయాలి, ఇలాంటి ప్రణాళికలు మంచిగా రూపొందించుకొని ఒక సుహృద్భావ వాతావరణంలో మన పల్లెలన్నీ కూడా పూర్తి స్థాయిలో డెవలప్ అవ్వాలని కోరుకుంటాం.
మేడం, ఈ పంచాయతీ ఎన్నికలకు ప్రజల్ని అంటే ఓటర్లను చైతన్యపరచడానికి ఒక మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? వాళ్ళని ఓటర్లను అంటే గతంలో పోల్చుకుంటే ఇప్పటికి ఓటింగ్ శాతం పెరిగినట్టుగా భావిస్తున్నారా? వాళ్ళని అంటే కొన్ని అక్కడక్కడ కొంతమంది కలెక్టర్లు వినూత్నంగా ఏర్పాట్లు చేశారు, దీని పట్ల?
అంటే ఎప్పుడూ లేని విధంగా పంచాయతీ ఎలక్షన్స్లో కూడా మోడల్ పోలింగ్ స్టేషన్స్ అనేది జనరల్ ఎలక్షన్లు చేస్తాము. ఇప్పుడు కూడా model polling stations, green polling stations, plastic రహిత polling stations, disabled friendly polling stations రకరకాలుగా కలెక్టర్లు కూడా ప్రజల దగ్గరికి దీన్ని తీసుకొని విస్తృతపరచడానికి ప్రయత్నం చేశారు. ప్రజల్లో చాలా చైతన్యం ఉంది, కానీ ఆ చైతన్యాన్ని మంచి దారిలో వాడి ఎలక్షన్లో వారి బాధ్యత నిర్వహించడానికి దోహదం చేయాలని మేము మీ ద్వారా కూడా వారిని కోరుకుంటాం.
ఫైనల్గా మ్యామ్, సర్పంచ్ ఎన్నికలు ఇప్పుడు పూర్తి కాగానే ఒకటి తర్వాత వాళ్ళు రెండింటి తర్వాత కౌంటింగ్ ప్రక్రియ కూడా ప్రారంభమవుతున్నది అంటున్నారు. కొన్ని చోట్ల ఉప సర్పంచ్ ఎన్నికలు కూడా కొన్ని పార్టీలు ఇట్లా పెండింగ్ పెట్టే అవకాశం ఉంది, వాటి పరిస్థితి ఏంటి?
పెండింగ్ ఏమి ఉండదండి. ముందు వార్డు మెంబర్స్ది కౌంటింగ్ అయిపోతూనే, సర్పంచులది కౌంటింగ్ అయిపోతూనే ఉప సర్పంచ్ ఎన్నిక కూడా, అది ఇండైరెక్ట్ ఎలక్షన్ కాబట్టి వీలైనంత వరకు ఈ రోజే, మహా అంటే రాత్రి అయ్యే అవకాశం ఉంటుంది. బట్ అన్నీ కూడా ఈ రోజే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం.
Thank you. ఇది పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ సరళి ప్రశాంతంగా కొనసాగుతున్నది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజల్లో గతంతో పోల్చుకుంటే చైతన్యంతో ఎంతో ముందుకు వస్తున్న పరిస్థితి. కొన్ని మోడల్ బూతుల్ని కూడా పోలింగ్ స్టేషన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓటర్లను ఆకర్షించే నేపథ్యంలో ఎలా ప్రజల్ని తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఎలా ముందుకు రావాలో చేపట్టాల్సిన కార్యక్రమాలన్నీ, చర్యలన్నీ చేపట్టాము. అటు పోలీసుల బందోబస్తు కావచ్చు, ఎలాంటి ఘటనలు జరగకుండా, ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఏర్పాట్లు మాత్రం ముమ్మరం చేసి ఎప్పటికప్పుడు వెబ్ కాస్టింగ్ ద్వారా పర్యవేక్షణ జరుగుతుంది అని తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజే సర్పంచ్ ఎన్నికల ఒకటి తర్వాత లైన్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. అది రెండైనా మూడైనా నాలుగైనా పబ్లిక్ని బట్టి ఇలా క్యూ లైన్ బట్టి ఖచ్చితంగా వాళ్ళు వినియోగించుకుంటారు. కెమెరా పర్సన్ విజయ్తో శేఖర్, ఎన్నికల సంఘం నుంచి.